Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇక ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇక అంటే ఆల్మోస్ట్ ఇది వచ్చేసి ఏప్రిల్ స్టార్ట్ అయింది కదా, సో సమ్మర్ అండి బాబో ఎంత హాట్గా ఉంటుందో. ఇలాంటప్పుడు కిచెన్లో ఉండి పని చేయాలంటే చాలా అంటే చాలా అంటే చాలా కష్టంగా ఉందండి బాబోయ్. మాకు పుణేలో అయితే టాప్ లేచిపోయేటట్లు అంత ఎండ అయితే అలా ఉంది. మీ అందరికీ ఎండలు కూడా ఎలా ఉన్నాయో కామెంట్లో పిన్ చేయండి. ఇక ఈరోజు వచ్చేసి మనం ఎక్కువసేపు ఎండలో, ఇంత ఎండలో ఎక్కువసేపు వంటగదిలో ఉండకుండా సింపుల్గా ఈజీగా చేసుకొని కొన్ని టిప్స్ తోటైతే కొన్ని రెసిపీస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. అవి ఏంటి అంటే ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఏం చేయాలంటే మనం ఏమేమి సబ్జీ ఏమేమి కర్రీస్ చేసుకోవాలో అనేది, ఫ్యాన్ వేయకపోతేనేమో చెమట వస్తుంది, ఫ్యాన్ వేస్తేనేమో వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుంది. సో ఈ ప్రాబ్లమ్స్ తోటి అయితే నా వీడియో ఇలా కొనసాగిద్దాం అనుకుంటున్నాను. ఏదైనా డిస్టర్బెన్స్ ఉంటే ప్లీజ్ అవాయిడ్ చేయండి. ఇక ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనం ముందుగా ఏమేమి వండాలో, పైగా హాలిడేస్ కదా, పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు. సో ముందుగా మనం ఏం వండాలో అవి కొంచెం డిసైడ్ చేసేసుకొని వాటికి సంబంధించిన వెజిటేబుల్స్ అన్నీ ముందు పక్కన పెట్టేసుకొని ఫ్యాన్ ఆన్ చేసుకొని లేదా కొంచెం గాలి వచ్చే ప్లేస్లో కూర్చొని టకటక వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి ఇలా. సో ఇలా కట్ చేసి పెట్టేసుకున్నామంటే మనకి త్వరగా కుకింగ్ అనేది అయితే చాలా తొందరగా అయితే అయిపోతుంది. ఇక ఈరోజు వచ్చేసి నేనేం చేయాలనుకుంటున్నానంటే నేనైతే ఆలూ ఫ్రై అండ్ అలానే చింతకాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అలానే కొంచెం పెరుగు, సమ్మర్ సీజన్ కదా, కొంచెం పెరుగు చట్నీ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇక నేనైతే ఆలూ ఫ్రై కోసం ఇలా ఆ పొటాటోని కట్ చేసేసి ఇలా వాటర్లో అయితే నానబెట్టేసుకున్నాను. అలానే చింతకాయ పచ్చడికి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలతో సింపుల్గా చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో అందుకోసం అయితే ఇది తీసుకున్నాను. ఇంకా అలానే పెరుగు చట్నీ కోసం నా దగ్గర టమాటా ప్యూరీ ఉంది ఆల్రెడీ. సో అలానే ఆనియన్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక వచ్చేసి ఇప్పుడు మన కుకింగ్ అనేది నాన్న రైస్ కూడా ఆల్రెడీ నానబెట్టేసుకున్నానండి. సో ఇప్పుడు వచ్చేసి చింతకాయ పచ్చడి కొంతమంది అడిగారు. అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసేసానండి. ఇంక ఇప్పుడు వచ్చేసి మనం కర్రీ చేసుకోలే కదా, పెరుగు చట్నీ చేయడం కోసం అయితే నేను కడాయి పెట్టేసేసాను.
కట్ చేసి వాటర్లో పెట్టుకున్న ఆలూని ఇలా స్ట్రెయిన్ చేసేసుకొని ఎయిర్ ఫ్రైయర్లో అయితే వేసేసుకోవాలి. ఇక ఇప్పుడైతే పెరుగు చట్నీ కోసం కడాయి పెట్టాం కదా, అందులో కొంచెం నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేసేసుకొని తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంట్లో పిల్లలు లేని వాళ్ళైతే ఇక్కడ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను యాడ్ చేయలేదు. ఇక అలానే ఇందులో వచ్చేసి టమాటా ముక్కలు కానీ లేదా టమాటా ప్యూరీ కానీ యాడ్ చేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి టమాటా అనేది అయితే పచ్చివాసన లేకుండా అయితే ఉంటుంది. అదే టమాటా ప్యూరీలో ఇంకొంచెం కారము, పసుపు, ఉప్పు, కొంచెం జీలకర్ర పొడి కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, పక్కన ఇంకో పక్కన అన్నం అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా అన్నం పొంగొచ్చేస్తే అన్నాన్ని కూడా ఈజీగా వంచేస్తాను.
సో ఇలా టమాటా అయితే బాగా మెత్తగా అయిపోయి బాగా ఫ్రై అయిపోవాలి. అలానే మనం పక్కన ఇలా కలిపి పెట్టుకున్న పెరుగు కానీ మజ్జిగ కానీ యాడ్ చేసేసుకొని అందులో కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసుకొని ఇంకా అందులో యాడ్ చేసేసి వెంటనే గ్యాస్ దించేయాలి, లేదంటే అది పెరుగు చట్నీ ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇక ఇప్పుడు వచ్చేసి చింతకాయ పచ్చడి చేయడం కోసం ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిరపకాయలు, అలానే పీనట్స్, అలానే కొంచెం చింతకాయ పచ్చడి కూడా యాడ్ చేసుకోవచ్చు. చింతకాయ పచ్చడి అవన్నీ క్వాంటిటీ అనేది మీరు తీసుకున్న మిర్చిని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇక ఇందులో సాల్ట్ అయితే నేను ఏమాత్రం యాడ్ చేయలేదు, ఎందుకోసం అంటే ఆల్రెడీ చింతకాయ పచ్చడిలోనే చాలా ఎక్కువ సాల్ట్ ఉంటుంది. సో మనం ఆల్రెడీ మిక్సీ పట్టి తాలింపు పెట్టుకునే స్టేజ్లో మనకి కావాలి అని అనిపిస్తే అప్పుడు కొంచెం యాడ్ చేసుకోవాలి, అది టేస్ట్ చూసి మాత్రం యాడ్ చేసుకోవాలి. లేదంటే మ్యాక్సిమం అయితే అవసరం పడదు సాల్ట్. చింతకాయ పచ్చడిలో ఉన్న సాల్ట్ అనేది అయితే సరిపోతుంది. సో ఇలా చింతకాయ పచ్చడి యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 2 స్పూన్ల టమాటా ప్యూరీ కానీ ఒక టమాటా కానీ యాడ్ చేసుకోవాలి. నా దగ్గర అయితే టమాటా ప్యూరీనే ఉంది, సో నేను టమాటా ప్యూరీనే యాడ్ చేసేసాను. ఇలా మొత్తం పెట్టేసి మిక్సీ పట్టేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇష్టమైతే మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా కూడా పట్టుకోవచ్చు. సో నాకైతే అన్నము పొంగొచ్చేస్తుంది, నేను కలిపి పక్కన పెట్టేస్తున్నాను. ఇక ఒక కడాయిలో నెయ్యి యాడ్ చేసుకోవాలి. నేను అన్నాన్ని వంచేసి వచ్చేసాను. నెయ్యి యాడ్ చేసిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు, తాలింపు గింజలు యాడ్ చేసిన తర్వాత ఇలా చట్నీ యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలి. అప్పుడు ఆనియన్స్ వేస్తే మనకి ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది, అందుకు అయినా ఆనియన్స్ బాగా ఎక్కువ ఉడికిపోతే మనకి టేస్ట్ అనేది అంత మంచిగా అనిపించదు. అందుకోసమని ఇలా లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఆనియన్స్ యాడ్ చేసామంటే ఫుల్ కుక్ అవ్వకుండా కొంచెం క్రంచీగా అయితే బాగుంటుంది టేస్ట్ తినడానికి. సో అందుకోసమని అయితే నేను ఇలా చేశాను. సో మధ్యలో వచ్చేసి మన ఎయిర్ ఫ్రైయర్లో యాడ్ చేసిన ఆలూని ఇలా మధ్యలో ఒకసారి తీసుకొని కలుపుకోవాలి. ఇలా ఎయిర్ ఫ్రైయర్లో వేయడం వల్ల ఏంటంటే మనకి ముక్క బాగా క్రిస్పీగా వస్తుంది. చూసారు కదా, ఇలా అయితే ఉంది. ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా ప్యాన్ సపరేట్ అవుతున్న స్టేజ్లో మనం చింతకాయ పచ్చడి దించేసి పక్కన పెట్టుకోవాలి. మనకి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టిన ఆలు అనేది అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అలానే కొంచెం నెయ్యి నూనె యాడ్ చేసిన తర్వాత అందులో ఉప్పు, కారము, అలానే తాలింపు గింజలు యాడ్ చేసుకొని మా కారం మాడిపోకుండా ఫ్రై చేసుకొని మనం ఫ్రై చేసి ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేసుకున్న ఆలూని తీసుకొచ్చేసి యాడ్ చేసేయడమే అంతే. చూసారు కదా ఎంత ఈజీగా అయితే ఉందో. ఇదైతే చాలా క్రిస్పీగా అయితే వస్తుందండి ఎయిర్ ఫ్రైయర్లో. నేను కొంచెం కూడా ఆయిల్ అనేది వేయను. జస్ట్ ఇక్కడ కారం వేసేటప్పుడు జస్ట్ కారం పట్టడం కోసం మాత్రమే కొంచెం ఆయిల్ అనేది తాలింపులాగా అయితే పెట్టేస్తాను, అంతేకాని నేను కూరకి ఎక్కడా మాత్రం కొంచెం కూడా ఆయిల్ అనేది అయితే యూజ్ చేయను. ఇలా చేయడం వల్ల వేడివేడిగా తిన్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఒకసారి ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేసేయచ్చు సింపుల్గా. దీనిలో నేను ఎలాంటి కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ అలాంటిది కూడా ఏమి యాడ్ చేయలేదు. చూసారు కదా 4 రెసిపీస్ అయితే చూసారు కదండి, 4 రెసిపీస్ అయితే ఎలా చేసేసాను. ఫైనల్గా ఏమేమి రెసిపీస్ చేసేసానో చూసేయండి మీకోసం.
సో వేడి వేడి అన్నం అండ్ అలానే ఎక్కువ ఉల్లిపాయలు వేసేసి చింతకాయ పచ్చడి, అలానే ఆలూ ఫ్రై, ఇంకా అలానే ఈ సమ్మర్కి చల్లగా ఉండే పెరుగు చట్నీ. ఇక ఈరోజు మీరేమేమి చేసేసుకున్నారో కామెంట్ సెక్షన్లో పిన్ చేసేయండి. Thank you.
చూసారు కదా ఏమేమి రెసిపీస్ చేసేసానో. ఇక ఇన్ని రెసిపీస్ చేసిన తర్వాత నాకైతే ఇన్ని అంట్లు పడ్డాయి. ఇవన్నీ తోముకునేసరికి నాకైతే సరిపోయింది. Thanks for watching. మీకు కానీ.